Vijayawada వరదలు మూడు లక్షల మందిపై ప్రభావం. వరదలకు గజగజలాడుతున్న బెజవాడ. గత ముప్పై ఏళ్లలో ఇలాంటి వరద చూడలేదంటున్న నగరవాసులు. అటు బుడమేరు, ఇటు కృష్ణమ్మ నగరాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. విరిగిన ప్రకాశం బ్యారేజ్ మొదటి మూడు గేట్లు. ఇంకా ముంపు ముప్పులోనే బెజవాడ. భారీ వర్షాలకు vijayawada నగరం అస్తవ్యస్తమైంది. గత ముప్పై ఏళ్లలో ఎప్పుడూ ఈ స్థాయి వరదలు చూడలేదని బెజవాడ గజగజలాడుతోంది. జనజీవనం స్తంభించింది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. బుడమేరు పొంగడంతో పలు కాలనీలు నీట మునిగాయి. ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షాల వల్ల కృష్ణానది ఉగ్రరూపాన్ని ధరించింది. వరద నీటితో పోటెత్తుతోంది. దీని ప్రభావం ప్రకాశం బ్యారేజీ పైన తీవ్రంగా పడింది. శ్రీశైలం, నాగార్జున సాగర్ రిజర్వాయర్ల గేట్లను ఎత్తి వరద నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. తీవ్ర వరద ప్రభావానికి ప్రకాశం బ్యారేజీకి చెందిన మొదటి మూడు గేట్లు విరిగిపోయాయి. ఒకవైపు కృష్ణమ్మ, మరోవైపు బుడమేరు పొంగడంతో vijayawada తల్లడిల్లుతోంది. ప్రకాశం బ్యారేజీ వద్ద ప్రస్తుత ఇన్ఫ్లో పదకొండు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి క్యూసెక్లుగా నమోదైంది. వచ్చిన వరద నీటిని వచ్చినట్లుగా విడుదల చేస్తున్నామంటూ వివరించింది. అవుట్ఫ్లో కూడా పదకొండు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి క్యూసెక్లుగా ఉన్నట్లు పేర్కొంది. కాగా ఉండవల్లి కరకట్ట సమీపంలో ఉండే మంతెన సత్యనారాయణరాజు ప్రకృతి ఆశ్రమంలోకి వరద నీళ్లు పోటెత్తాయి. అక్కడి వాహనాల పార్కింగ్ వద్ద మోకాలి లోతు నీళ్లు వచ్చాయి. కార్లన్నీ సగం వరకు మునిగిపోయి ఉండడం, ఆవరణ మొత్తం వరద నీరు ప్రవహించడం కనిపిస్తోంది. భారీ వర్షాల కారణంగా vijayawada సింగనగర్ పూర్తిగా నీట మునిగింది. ఏకంగా ఏడు నుంచి ఎనిమిది అడుగుల వరద ప్రవహిస్తోంది. పాలేరు వాగు ఉధృతికి రహదారి కోతకు గురైంది. పులిగడ్డ ఆక్విడెక్ట్ పూర్తిగా నీట మునిగింది. దివిసీమలో పంట పొలాలు నీట మునిగాయి. Singh Nagar, Prakash Nagar, Kandriga, పైపుల road, new Rajarajeswaripeta, Y S R colony, Jakkampudi colony, Vambay కాలనీలు ఇంకా వరద ముప్పులోనే ఉన్నాయి. ఇళ్లల్లోనే దాదాపు ఐదు నుంచి ఆరు అడుగుల నీరు ప్రవహిస్తోంది. కొన్ని చోట్ల ఇళ్లన్నీ పూర్తిగా నీటిలో మునిగిపోయి పైకి కూడా కనిపించనంత పరిస్థితి ఏర్పడింది. ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్నామని, ఏనాడు ఇంతటి విపత్తు చూడలేదని నగరవాసులు వాపోతున్నారు. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే సహాయ కార్యక్రమాలను ముమ్మరం చేసింది.
ఆదివారం అంతా chandrababu కలెక్టరేట్ కార్యాలయంలో ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించారు. ప్రభుత్వ అధికారులకు ఆదివారం సెలవు రద్దు చేసి సహాయక చర్యల్లో పాల్గొనాల్సిందిగా కోరారు. ఆ తర్వాత బోటులో vijayawada Singh Nagar ముంపు ప్రాంతాలను సమీక్షించారు. ఇప్పటిదాకా మూడు లక్షల మంది vijayawada ప్రజలు నిరాశ్రయులైనట్టు తెలుస్తోంది. వారందరికీ సహాయక షెల్టర్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రైవేట్ హోటల్ యజమానులతో chandrababu మాట్లాడించి నిర్వాసితులకు పునరావాసం కల్పించేలా చర్యలు తీసుకున్నారు. రాష్ట్రంలో ఉన్న అన్న క్యాంటీన్లన్నీ ఉచితంగా ఆహారం అందించేలా చర్యలు తీసుకుంటున్నారు. హెలికాప్టర్లను, మరబోట్లను అధికారులు సిద్ధం చేశారు. ఇంకా జల దిగ్బంధంలో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు చేరుస్తున్నారు.